న్యూరో కేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో బ్రెయిన్ ట్యూమర్ పై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు 2K walk కార్యక్రమాన్ని ఎన్టీఆర్ స్టేడియం నుండి లక్ష్మీపురం మెయిన్ రోడ్లో గల మదర్ తెరెసా విగ్రహం వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు ఉప్పుటూరి హేమంత్, తారకనాథ్, అంజిత్, హరితా చౌదరి, వి నవీన్, చెరుకూరి పవన్ కుమార్, చదలవాడ లక్ష్మీప్రియ పాల్గొని మీడియాతో మాట్లాడుతూ తలనొప్పి వచ్చినప్పుడు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అన్ని తలనొప్పులు ప్రమాదకరం కాదని అన్నారు. కొన్ని ప్రత్యేకమైన సూచనలు కలిగిన తలనొప్పుల విషయంలో అశ్రద్ధ వహించకూడదని తెలిపారు. ఉదయాన్నే వచ్చే తలనొప్పి, వాంతులు వస్తే సమీపంలోని న్యూరాలజిస్ట్ ను సంప్రదించాలని సూచించారు. సిటీ, ఎంఆర్ స్కాన్ల ద్వారా తలనొప్పిని నిర్ధారించవచ్చునని చెప్పారు. అయితే బ్రెయిన్ ట్యూమర్ అయితే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఇప్పుడు అత్యాధునిక శస్త్రచికిత్సలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రాథమిక దశలో గుర్తించడం వల్ల పూర్తి స్థాయి రికవరీ ఉంటుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ బ్రెయిన్ ట్యూమర్ పట్ల అవగాహన కలిగి ఉండాలని కోరారు.
ఈ సిటీ స్కాన్లు, ఎంఆర్ఐ స్కాన్లు లేనప్పుడు బ్రెయిన్ ట్యూమర్ డయాగ్నోస్ చేయడానికే నెలలు నెలలు పట్టేది. బ్రెయిన్ ట్యూమర్ వచ్చిన వాడు గ్యారంటీగా చనిపోయేవాడు అప్పట్లో. ఇప్పుడు ఈ సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్లు వచ్చిన తర్వాత బ్రెయిన్ ట్యూమర్ డయాగ్నోస్ చేయడం చాలా సింపుల్. అది భయంకరమైనటువంటి జబ్బు కాదు. బ్రెయిన్ ట్యూమర్లో చాలా శాతం క్యాన్సర్లు కావు, బినైన్ ట్యూమర్స్. ఆపరేషన్ చేయొచ్చు. ఆపరేషన్ టెక్నిక్స్ కూడా చాలా మంచి ఎక్విప్మెంట్తో చాలా బాగా చేయగలుగుతున్నారు. ఇదివరకు ఆపరేట్ చేస్తే నార్మల్ బ్రెయిన్ దెబ్బతినేది. అలాంటిది కాకుండా ఇప్పుడు ఎంత కొయ్యాలి, ఎక్కడి వరకు కొయ్యాలి అనేటువంటి పరికరాలతో వాటిని కరెక్ట్గా ఆ ట్యూమర్ వరకు తీసి మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇవ్వగలుగుతున్నారు పేషెంట్స్కి న్యూరో సర్జన్స్. సో బ్రెయిన్ ట్యూమర్ అంటే భయపడక్కర్లేదు. అయితే ఎవరైనా రీసెంట్గా ఈ మధ్య కొత్తగా తలనొప్పి, ఫిట్స్ అటువంటివి వచ్చినప్పుడు వెంటనే చూపించుకుంటే మంచిది. అది బ్రెయిన్ ట్యూమర్ లక్షణం అవ్వచ్చు. దీర్ఘకాలంగా చాలా సంవత్సరాలుగా తలనొప్పి వచ్చే వాళ్ళకి అది బ్రెయిన్ ట్యూమర్ ఉండే అవకాశం చాలా తక్కువ. అది పార్శ్వ నొప్పో, టెన్షన్ హెడేకో అవుతుంది. కానీ అటువంటి వాళ్ళకు కూడా ఏదన్నా కొత్తగా తలనొప్పి మార్పు వస్తే మటుకు ఒకసారి స్కాన్ చేయించుకుంటే మంచిది.
బ్రెయిన్ ట్యూమర్ అంటే ముందు భయపడొద్దు. ముందు ఫస్ట్ మీరు చేయాల్సింది ఒక న్యూరో సర్జన్ are neurologist దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. దాన్ని బట్టి వాళ్ళే బెస్ట్ ట్రీట్మెంట్ అవైలబుల్ ఇస్తారు. ఇప్పుడు న్యూరో సర్జన్స్ అందరూ చాలా వరకు, లైక్ ఈ సెడ్, 99% వరకు బ్రెయిన్ ట్యూమర్ని తీసేయగలుగుతున్నారు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంటుంది, ఎన్నో ఏళ్ళు బతకగలరు. సో తప్పకుండా ముందు డౌట్ ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి, న్యూరో సర్జన్ దగ్గరికి కానీ న్యూరాలజిస్ట్ దగ్గరికి కానీ వెళ్ళండి.
బ్రెయిన్ ట్యూమర్ ఇన్ని సంవత్సరాల నుంచి ఏంటంటే బ్రెయిన్ ట్యూమర్ అంటే ఇంకంత అయిపోయింది, ఇంకేం చేయలేము అనుకుంటారు. అట్లేం లేదు. ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్ కూడా నార్మల్ సర్జరీలానే చేయించుకోవచ్చు. ఇప్పుడు అంటే లేటెస్ట్ టెక్నాలజీ, మైక్రోస్కోప్, అన్ని microscopic technology, microscopic surgery, robotic surgery అన్నీ వచ్చినాయి. ఇప్పుడు అవన్నీ మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో బ్రెయిన్ ట్యూమర్ కూడా మనం ఎనీ నార్మల్ సర్జరీలానే అది కూడా సర్జరీ చేయించుకొని మనం క్యూర్ చేసుకునే అవకాశం ఉంటుంది.
WHO tumour మంత్గా, బ్రెయిన్ ట్యూమర్ మంత్గా డెసిగ్నేట్ చేసింది. దీన్ని slogan "Go grey in May" అంటాం. అంటే అందరూ గ్రే కలర్ బట్టలు వేసుకోవడం, గ్రే కలర్ యాక్సెసరీస్ వాడటంతో ఒక కన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది. ఎందుకు మీరు గ్రే వేసుకున్నారు, బ్రెయిన్ ట్యూమర్స్ అవేర్నెస్ గురించి అని. ఏం అవేర్నెస్ కావాలి బ్రెయిన్ ట్యూమర్లో అంటే చాలా మార్పులు వచ్చినాయి. పేషెంట్స్కి ఏ సిమ్టమ్స్కి బ్రెయిన్ ట్యూమర్ ఏ సిమ్టమ్స్ బ్రెయిన్ ట్యూమర్ సూచిస్తాయి అనేది ఒక అవగాహన ఉండాలి. ఎందుకంటే ఎంత ఎర్లీగా డిటెక్ట్ చేస్తే క్యూర్ అంత ఈజీగా పాసిబుల్ అవుతుంది. యాక్చువల్లీ బాగా ఎర్లీగా డిటెక్ట్ చేస్తే ఆపరేషన్ కూడా అవసరం ఉండదు. కరెంట్ స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ అంటాం. సో ఓన్లీ రేడియేషన్తోనే ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. అట్ the same time డయాగ్నోసిస్లో awareness, multiple scans అవుతున్నాయి అని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ బ్రెయిన్ ట్యూమర్ ఉన్న వాళ్ళకి అది చేయడం చాలా అవసరం. ఆపరేషన్ చేయించుకోవడానికి చాలామంది భయపడి, ఈ వారంలోనే ఒక పేషెంట్ నేను ఆపరేషన్ చేయించుకోనని భయపడి బ్రెయిన్ ట్యూమర్తో చనిపోవడానికి ప్రిపేర్ అయ్యారు. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు లేదు. ఆపరేషన్ చేస్తే డెఫినెట్గా రిజల్ట్స్ అంత ముందు కన్నా బాగుంటాయి. 95-99% సక్సెస్ రేట్ ఉంది ఎలక్టివ్ బ్రెయిన్ ట్యూమర్ సర్జరీలో ఈ రోజున. సో అంతకుముందు ఎలాగైతే హార్ట్ బైపాస్ అంటే భయపడేవాళ్ళు ఈ రోజు చక్కగా పడుకొని చేయించుకుంటున్నారు. బ్రెయిన్ ట్యూమర్ కూడా అలా మారిపోయింది. చాలా టెక్నాలజీ వచ్చింది. మైక్రోస్కోప్ కానీ, న్యూరో నావిగేషన్ కానీ, క్యూసా కానీ, ఇలా చాలా రకరకాల టెక్నాలజీ డెవలప్ అయింది.